ఖడ్గం సినిమాలో ఓ పాట ఉంది, నమ్మితే ప్రాణాలైనా ఇస్తాం, నమ్మడమేరా కష్టం అని. అచ్చం ఇలాగే ఉంది revanth reddy speech nizamabadలో. ఆయన చేసిన ప్రసంగం ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎంతటి గడ్డు పరిస్థితులు ఆ పార్టీ ఎదుర్కొంటున్నదో, గెలుపు ఎంతటి అనివార్యమో వారికి, ఓటమి గుమ్మం మంచుల్లో ఎలా నిలబడి ఉందో తెలియజేసింది. ప్లీజ్ ప్లీజ్ నన్ను నమ్మండి అని వేడుకోవడం ఆయన వంతే, నమ్మితే ఓటేయండి లేకపోతే లేదు అని బెదిరియడము ఆయన వంతే. సేమ్ కేసీఆర్ లాగే బెదిరింపు రాజకీయాల్లో భాగంగా నరేందర్ రెడ్డిని ఓడిస్తే మాకొచ్చే నష్టమేమి లేదు, కానీ మీకే నష్టం, మీ తరపున మాట్లాడే వాళ్ళు ఉండరు అని తన మనస్తత్వాన్ని చాటుకోవడము ఆయనకే చెల్లింది. అప్పుడు గతంలో కేసీఆర్ అసెంబ్లీ ఎన్నికల ముందు నన్ను ఓడగొడితే నాకేం కాదు, నేను ఫామ్ హౌస్లో పోయి పంట, మీకే నష్టం అని ఏ విధంగా అన్నాడో సేమ్ అవే మాటలు ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం చేసిన వ్యాఖ్యలు ఆ కేసీఆర్ మాటల్ని గుర్తుకు తెచ్చాయి. పనిలో పనిగా తన చేతగానితనాన్ని కూడా ఒప్పుకున్నాడు ఈవేళ. కేసీఆర్, కేటీఆర్, హరీష్ వీళ్ళందరినీ నేను అరెస్ట్ చేయలేకపోతున్నాను అన్నాడు. ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఆయనకు సహకరించడం లేదట. మరి ఇంతలా ఎందుకు వాగావు, ఎందుకు ఎగిరావు, అసలు నువ్వు చెప్పింది ఒక్కటైనా కరెక్ట్గా చేసి చూపావా రేవంత్? లేదు. అంతేకాదు, నేను మీకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చకపోవడానికి కారణం మాది పది నెలల పాలనే అని కొత్త భాష్యాన్ని మళ్ళీ ఎంచుకున్నాడు. పాడిందే పాటరా పాసు పనుల దాసరి అని కేసీఆర్ చేసిన అప్పుల కట ఈయననే నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల మిత్తిలు కడుతున్నాడట, తెలుసా నేను ఇంత కడుతున్నాను అన్నాడు. మాకేంటి కర్మ, ఇంతలా అప్పులు చేస్తాడా అని మళ్ళీ వల్లవేశాడు పాత స్పీచ్ని. మరి అతనికంటే గనుడు ఆచంట మల్లన్న అన్న చందంగా నువ్వు ఇంకా గొప్ప గొప్ప హామీలు ఇచ్చి వచ్చావు కదా, పెద్ద పెద్ద అబద్ధాలు చెప్పి అధికారం చేజిక్కించుకున్నావు కదా, జనాన్ని నమ్మించి నట్టేట ముంచావు కదా, ఇక నమ్మడం ఎక్కడా నిన్ను, నీ మీద విశ్వాసం ఎక్కడా రేవంత్? అరెస్టులు లేవన్నాడు, చేతగానితనాన్ని ఒప్పుకున్నాడు. అది కాదు, ఇంకా పది మంది జంపింగ్ ఎమ్మెల్యేల విషయంలో కూడా పట్టభద్రుల సాక్షిగా నేనేం కేసీఆర్కు తక్కువ కాదు అన్నట్టుగా, నేను అంతకంటే చీపు అని అన్నట్టుగా కొన్ని విషయాలు చెప్పుకొచ్చాడు. ఏంటంటే, నువ్వు మీ పార్టీలో చేర్చుకున్నప్పుడు రాని ఉప ఎన్నికలు ఇప్పుడు ఎలా వస్తాయి అన్నాడు. అంటే మేము రానీయం, కాపాడుకుంటాం నీలాగే అన్నాడు రేవంత్. దమ్ముంటే వారిని రిజైన్ చేసి మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయవచ్చు కదా, తుక్కు తుక్కు ఓడగొడతారనే భయం, కేసీఆర్ దారిలోనే నేను పోతున్నానని చెప్పుకొచ్చాడు. అంతిమంగా బొమ్మరిల్లు సినిమాలో హీరోలాగా అంతా మీరే చేశారు నాన్న అన్నట్టుగా, అయితే కేసీఆర్ లేదా బండి సంజయ్, కిషన్ రెడ్డి ఇవే మాటలు ఇంకెన్నాళ్ళు, అయితే నీతో ఏది కాదన్నమాట, నువ్వో డమ్మీ బొమ్మవా, ఇంకా ఇది చాలదంటూ కులగణన చేసి బీసీల ఆత్మగౌరవాన్ని కాపాడారంట. కేసీఆర్ వల్ల కాలేదు, నీ వల్ల కాదు. ఎందుకంటే బహుజనులు ఎప్పుడూ మీ రాజకీయాలకు బలి పశువులే. ఎన్ని మాటలు చెప్పినా మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు, నిన్ను కేసీఆర్ను కూడా. ఇక కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ ఎవరెన్ని ఫేక్ ప్రచారాలు చేసినా గెలిచి తీరుతానన్నాడు. ఆ అహంకారమే నీ కొంప ముంచనుంది నరేందర్. అసలు నిన్ను అభ్యర్థిగా ఎన్నుకోవడమే కాంగ్రెస్ నైతిక ఓటమి. నేను కాదు, బయట అంటున్నారంతా ఇదే విషయాన్ని.